ఏపీలో కూటమి పరిపాలన ప్రారంభమై ఏడాది అవుతుంది. ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు వివిధ పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం శరవేగంగా అడుగులు వేస్తోంది. వివిధ ప్రాజెక్టులకు లక్ష ఎకరాలు గుర్తించాలని cm chandrababu అధికారుల్ని ఆదేశించారు. ఎనిమిది జిల్లాలతో విశాఖ ఎకనామిక్ రీజియన్ ఏర్పాటు చేయనున్నారు. విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ పరిధిలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఏఎస్ఆర్ మన్యం జిల్లాల్ని అభివృద్ధి చేస్తారు. ఈ ఎనిమిది జిల్లాల్లో ఆర్థిక కార్యకలాపాలను ముమ్మరం చేస్తారు. ఈ ప్రాంతం రాష్ట్ర పురోగతిలో కీలకం కానుంది. ఆరు పోర్టులు, ఏడు మ్యానుఫ్యాక్చరింగ్ నోడ్లు, పదిహేడు మేజర్ వ్యవసాయ క్షేత్రాలు, ఆరు సర్వీస్ హబ్స్, పన్నెండు పర్యాటక హబ్స్తో విశాఖ ఎకనామిక్ రీజియన్ను అభివృద్ధి చేయాలని ఆదేశించారు. రెండు వేల ముప్పై రెండు నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్ల ఎకనామిక్ మార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందన్నారు. మూలపేట, కాకినాడ మధ్య బీచ్ రోడ్డు అభివృద్ధి చేయనున్నారు. విశాఖను ముంబైలా తీర్చిదిద్దేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని cm chandrababu ఆదేశాలిచ్చారు. ఇరవై లక్షల మందికి వర్క్ ఫ్రం హోం కార్యాచరణపై ఆయన చర్చించారు. ఇటీవల అమరావతిలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో పలు వివరాలు ప్రస్తావించారు ఏపీ cm chandrababu naidu.